ప్రియమైన మిత్రులారా, మనము ఇంతకుముందు షుగర్ ని కంట్రోల్ చేయడానికి షుగర్ బాదం గురించి ఎన్నో వీడియోలు చేశాము. చాలా మందికి నేను చేరువ అవటానికి షుగర్ బాదము షుగర్ బాదం వాడిన వారు ఆ వీడియోల్ని విరివిగా షేర్ చేయడం జరిగింది. అందువల్ల ఇంకా నా గురించి ఎక్కువ మందికి తెలవడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు కూడా ఈ షుగర్ బాదం గురించి ఎందుకు చేస్తున్నానంటే, వాస్తవంగా మనము ఈ షుగర్ మహమ్మారి నుంచి తప్పించడానికి చాలా మంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ తపన పడుతూ రకరకాల వైద్యం చేసుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అందులో ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ వస్తున్నా కొద్దీ మనము ఫేస్బుక్, యూట్యూబ్, ట్విట్టర్ ఏ చేసినా కూడా షుగర్ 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 గురించే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయితే ఈ షుగర్ ని సునాయాసంగా ఎటువంటి ఇంగ్లీష్ మందులు కానీ ఆయుర్వేదిక మందులు కానీ ఎటువంటి మందులు లేకుండా కూడా తగ్గించవచ్చనే విషయాన్ని మీకందరికీ విశదీకరించి చెప్పాలని ఈ వీడియో. మనకందరికీ తెలుసు, మంచికి వ్యతిరేకం చెడు, ఎత్తుకి వ్యతిరేకం పొట్టి. అదే విధంగా అంటే ఏదైనా చెప్పు, మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. మంచివాడు వ్యతిరేకం చెడ్డవాడు, దొంగ వ్యతిరేకం కాదు మంచివాడు. అలా అంటే ప్రతి దానికి వ్యతిరేకంగా మనం భావించినట్టయితే తీపికి వ్యతిరేకం చేదు. ఈ చేదుని గినిగా మనం సేవించినట్టయితే ఈ షుగర్ అనబడే ఈ వ్యాధి అంటున్నాం మనం, ఇది మనం ఈజీగా తగ్గించుకోవచ్చనే భ్రమలో మన మిత్రులు ఎన్నో రకాల విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే వేపాకు రసం తాగటం, అదే విధంగా కాకరకాయ రసం తాగటం, మెంతులని నానబెట్టి తా అంటే రకరకాలుగా ఇది షుగర్ అనేది తీపి, తీపికి వ్యతిరేకంగా ఏది ఉంటుంది, దాన్ని కంట్రోల్ చేయాలంటే ఎస్ చేదు కావాలి. ఈ చేదుని మనము ఎన్ని రకాల వీలైతే ఇప్పుడు కొన్ని రకాల చెట్ల ఆకులు కానీ లేదా అంటే ఇప్పుడు ఇంకా రకరకాల మూలికలు వస్తున్నాయి. అయితే ఎటువంటి ఆయుర్వేదం కానీ ఎటువంటి అల్లోపతి కానీ ఏ మందు లేకుండా కూడా చెట్టు విత్తనాలతో కూడా ఈ షుగర్ ని కంట్రోల్ చేయవచ్చు. ఎలా? ఇప్పుడే వచ్చిన షుగర్ అయితే ఈజీగా అవుతుంది. ఏళ్ల తరబడి ఇన్సులిన్ వాడుతున్న వాళ్ళకి అమ్మటే తగ్గదా అంటే తగ్గదు. దీనికి సంబంధించి మంతిని సంతానాన దగ్గర నుంచి రకరకాల ఆయుర్వేద డాక్టర్లు, ఇంగ్లీష్ డాక్టర్లు, రకరకాల వేల కొద్ది వీడియోలు మీరు చూడవచ్చు. అయితే ఇప్పుడు చూడండి, ఈ షుగర్ బాదం అనబడే ఈ యొక్క ఒక చెట్టు అంటే స్కై ఫ్రూట్ చెట్టు విత్తనం ఇది ఇట్లా ఉంటుంది చూడండి మిత్రులారా.
ఇది ఈ యొక్క చెట్టు విత్తనం. ఈ యొక్క ఇది ఒక్కొక్క విత్తనంని జస్ట్ ఇది చాలా ఇది ఇది అసలే వెయిట్ ఉండదు. దీన్ని పొక్కు తీసి ఇట్లా పొక్కు తీస్తే లోన సొరకాయ కానీ బీరకాయ గింజ ఉన్నట్టు ఒక చిన్నపాటి గింజ ఉంటుంది. అది వెయిట్ లెస్, గాలి గినిక ఇస్తే ఈజీగా ఎగిరిపోతుంది. ఇగో ఇది ఇది షుగర్ ని కంట్రోల్ చేయడానికి వాడబడ అంటే ఇది కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నుంచి మన ఆయుర్వేద నిపుణులు వాడారు అనేది కొన్ని అధ్యయనాల ద్వారా మనకు తెలిసింది. ఇది చూడండి, చూడటానికి అంటే పువ్వు అంటే ఎగిరిపోద్ది, వెయిట్ లెస్, సన్నగా ఉంటది. కానీ దీన్ని నమిలితే ఎంత చేదంటే భయంకరమైన చేదు, అమ్మటే ఉమ్మేయాలని అనిపిస్తుంది. ఇది ఒక్కసారి నమిలిన తర్వాత రెండు గంటల వరకు ఈ చేదు వెంటాడుతూనే ఉంటది. ఏ విధంగా వెంటాడుతుంది మీరు చూడండి. పల్లెటూరులో పోయినప్పుడు వేపాకుతో ముఖం కడిగితే చేదు అనిపిస్తుంది, అదే వేపాకు తింటే ఇంకా చేదు అనిపిస్తుంది. కానీ తినక తినక వేపాకు తీయనుండు. అలాగనే ఇది రోజు గినిక అంటే ఇప్పుడు ఎవరైతే మొదటి దశలో ఉన్నారో వారు గినిక ఇది రోజుకు ఒక్కటే ఉదయం గినిక తీసుకుంటే పొరగడుపున రోజు ఒకటి నమిలితే చాలు, అది కంట్రోల్ వస్తుంది. లేదా ఎక్కువ వాడుతున్నాం, టాబ్లెట్ వాడుతున్నాం అంటే ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. దీన్ని పొరపాటున తగ్గుతుంది అనే భ్రమలో కానీ ఊహించుకొని ఎక్కువ తింటే ఏమైందంటే, మా దగ్గర ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో నేను ఉచితంగా పంచేటప్పుడు ఒక సేటు గారు మహానుభావుడు ఆయన కూడా ఇవ్వడం జరిగింది. ఇది తగ్గుద్దా తగ్గద్దా అని ఒక్క పొడి జేబులో వేసుకున్నట్టు రోజుకు నాలుగైదు గింజలు జేబులో వేసుకొని ఆయన ఏం చేశారంటే, ఎస్ ఎప్పుడు వీలైనప్పుడు ఎప్పుడు ఒక్కొక్కటి పొక్కు తీయడం తినడం స్టార్ట్ అయింది. వారం రోజుల్లోనే హాస్పిటల్ పాలయ్యారు. వాళ్ళకి అర్థం కాలేదు, మాకు అర్థం కాలేదు, ఒకసారి తీసిపోయారు. మళ్ళీ ఇంకొక నెల తర్వాత మళ్ళీ హాస్పిటల్ పోయిన తర్వాత అది షుగర్ పడిపోయింది. ఎందుకంటే ఈ యొక్క గింజల ప్రభావం వల్ల ఎక్కువగా తీసుకుంటే వ్యతిరేక ప్రభావం అంటే షుగర్ లెవెల్ గణనీయంగా పడిపోతుందనే వాస్తవాన్ని గ్రహించాను. కాబట్టి మీరు మీరు వాడుతున్న మందులను వాడుతూ ప్యారలల్ గా రోజుకు అంటే ప్రాథమిక దశ అంటే మొదటి దశలో ఉన్న వాళ్ళు ఒక్కటే చాలు ఉదయం పూట, లేదా టాబ్లెట్లు కానీ ఇన్సులిన్స్ వాడుతున్న వారు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి గినక మీరు వాడితే ఒక నలభై రోజులు వాడండి. తర్వాత మీ బ్లడ్ ని మీరే టెస్ట్ చేపించుకోండి, ఆటోమేటిక్ గా షుగర్ కంట్రోల్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆ డోస్ ని అంటే ఇంతకు ముందు మీరు వాడుతున్న ఏదైతే ఇంజెక్షన్ కానీ మెడిసిన్ కానీ టాబ్లెట్లు కానీ ఏదైనా కానీ దాన్ని ఏ విధంగా తగ్గించాలంటే డాక్టర్ గారే తగ్గిస్తారు. ఏ విధంగా మీ షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంది, తగ్గింది కాబట్టి ఇక నుంచి ఈ డోస్ వద్దు, తక్కువ డోస్ అని వాడు తగ్గిస్తారు. ఆ తర్వాత ఇంకొక రెండు మూడు నెలలు కనుక మీరు వాడితే మీకే అర్థమైంది, ఎస్ నాకు షుగర్ కంట్రోల్లో ఉంది అంటే ఇక డాక్టర్ ప్రమేయం లేకుండా మీరే దీన్ని ఏ విధంగా వాడాలా అనే ఒక అభిప్రాయానికి వస్తది. దీనివల్ల రకరకాల ఉపయోగాలు ఉన్నాయి, నేను చెప్తున్నా అని కాదు. మీరు షుగర్ బాదం ఉపయోగాలని గూగుల్లో కొట్టండి. లేడీస్ కి సంబంధించి బీసీఓటీ కానీ మరియు కొలెస్ట్రాల్ కానీ అంటే రకరకాల ఉద్రోగాలకు ఇది శక్తివంతంగా పనిచేస్తుందనే వాస్తవాన్ని నేను తెలుసుకున్నా కాబట్టి ఎందరికో ఇచ్చాను, ఇచ్చి చూశాను. చూసిన తర్వాతనే మీకందరికీ తెలియజేయాలని రకరకాల వీడియోలు సుమన్ టీవీలో కూడా మన వీడియోలు వచ్చాయి, వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకున్నారు. అయితే ఇప్పటికీ నన్ను చాలా మంది మిత్రులకు ఫోన్ చేయడం, ఇప్పటికీ నాకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మిత్రులు ఫోన్ చేసి దీన్ని గురించి అడుగుతున్నారు. దయచేసి నేను బిజీగా ఉంటాను. ఇప్పుడు కూడా ఇప్పుడు మీకు ఇంకా ఎవరికైనా కావాలంటే పల్లెటూర్లలో మారుమూల ప్రాంతాల్లో పోస్టల్ ద్వారా కూడా పంపించడానికి మారుమూల ప్రాంతాలు కూడా హైదరాబాద్ నుంచి పంపిస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు కాల్ చేసినట్టయితే తప్పకుండా మీకు పంపిస్తారు. ఒక నెలకి వంద రూపాయలు మినిమం ఒక రెండు మూడు నెలలు అయితే మీకు పంపించడం జరుగుతుంది. మరియు పోస్టల్ ఛార్జీ అదనం. ఇది మీకు ఇంకా ఎవరికైనా కావాలన్నా, మీ బంధువులకి కావాలన్నా ఇది శక్తివంతంగా పనిచేస్తుందని చెప్పడానికి మీకు హైదరాబాద్ లో లోకల్లో కానీ ఎక్కడైనా పరిసర ప్రాంతాల్లో ఎల్బీ నగర్ లో ఉన్న వాళ్ళు ఎవరైనా నా దగ్గరకు వస్తే నేనైతే ఉచితంగా ఇంతకుముందు ఎంతవరకు ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇస్తాను. ఖమ్మం జిల్లా అయితే నేలకొండపల్లి నేను ఆదివారం శనివారం ఎక్కువ శాతం ఇంట్లో ఉంటా కాబట్టి, అంటే సెకండ్ సాటర్డే సండే లేదా మామూలుగా సండే రోజులు అక్కడ ఇంటికి వచ్చిన నేలకొండపల్లి మంగాపురం పక్కన రేగులగడ్డ తండా అక్కడ కూడా నేను, ఎందుకంటే షుగర్ గ్రస్తులకి ఇది ఇచ్చినట్టయితే వాళ్ళు ఇంతవరకు భయపడుతూ ఉన్నారు, అంత భయం అవసరం లేదనే భావనని వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. షుగర్ బాదం ఉపయోగాల్ని అందరికీ తెలిసే విధంగా లేడీస్ కి బీసీఓటీ ప్రాబ్లం ఉన్నా కూడా శక్తివంతంగా పనిచేస్తుంది. అదే విధంగా చెడు కొలెస్ట్రాల్ ని కంట్రోల్ చేయడానికి వివిధ రకాలుగా నిద్రలేమి కానీ అంటే వివిధ రకాలకి అన్ని అంటే వేరే వాటికి కూడా ఇది పనిచేస్తుంది. కానీ నేను షుగర్ షుగర్ ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎక్కడ చూసినా కూడా షుగర్ మీదనే యుద్ధం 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 చేసే వాళ్ళు ఉన్నారు. మా యుద్ధం వెనకాల ఏముందో మర్మాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇది మందు కాదు, మెడిసిన్ కాదు, ఆయుర్వేదం అంతకన్నా కాదు, అంటే ఏ మందు కాదు. కాబట్టి ప్రకృతి సహజ సిద్ధంగా చెట్టు నుండి సేకరించిన చెట్ల విత్తనాలు ఇది పనిచేస్తుందనే వాస్తవాన్ని మీరందరూ గ్రహించాలని, ఈ యొక్క షుగర్ బాధాన్ని మీరు గాని మీ మిత్రులు గాని అందేటట్టు మీరు చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో నలుగురికి చేరే విధంగా మీరు కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు అందరి బాగోగులు కోరేవారు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరే మీ మిత్రుడు POWER KOTESWARA RAO. సర్వేజన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.